జై అమరావతి, జయ హో ఆంధ్రప్రదేశ్. అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమం నేటికి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే ప్రభుత్వం ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ద్వేషంతో, పగతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదం చేసేటువంటి అమరావతి రాజధానికి విచ్ఛిన్నానికి తీసుకున్న ఒక నిర్ణయం నేటికి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఏదైతే డిసెంబర్ పదిహేడు రెండు వేల పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కాదు అని సాధ్యము కానటువంటిది, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి మూడు రాజధానుల ప్రకటన చేస్తే, రాజధాని లేని రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, ఆ రాజధానిని నిర్మించుకోవటానికి అవసరమైనటువంటి భూముల్ని కొనలేనటువంటి స్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఉన్నది కాబట్టి అప్పటి ముఖ్యమంత్రి nara chandrababu నాయుడు గారి ఆలోచన ప్రకారం ఏదైతే భూ సమీకరణ పథకం ద్వారా రైతులు గనక రాజధాని నిర్మాణం నిమిత్తం తమ కన్నతల్లి లాంటి భూముల్ని త్యాగం చేస్తే వాటి ఆ రాజధాని ఫలాలు మీతో పాటుగా భూములు ఇచ్చినటువంటి రైతులతో పాటుగా ఈ రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కూడా అనుభవిస్తారు అని చెప్పిన మీదట కన్నతల్లి లాంటి భూమిని తృణప్రాయంగా భావించి రాష్ట్ర రాజధాని నిర్మాణం నిమిత్తం ఆంధ్రప్రదేశ్ బిడ్డల బంగారు భవిష్యత్తు కొరకు భూములను త్యాగం చేస్తే, అప్పటిదాకా శరవేగంతో జరిగినటువంటి పనులు ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ ప్రభుత్వం సమీక్ష పేరుతో ఎక్కడి కార్యక్రమాలు, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలను అక్కడే నిలిపివేసి ఆపివేసినప్పుడు కూడా మాలో కొంచెంతు ఆందోళన బయలుదేరింది. ఆ ఆందోళనతో అప్పుడే ప్రభుత్వాన్ని నిలదీశాం. కానీ ప్రభుత్వం ఇంకా మెరుగైన రీతిలో చేస్తాము, రాజధానిని నిర్మిస్తామని ఎన్నికల వాగ్దానంగా చెప్పింది కాబట్టి ఆ విధంగా చేస్తుందని భావించాం. కానీ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడో తారీఖు ముఖ్యమంత్రి గారి ప్రకటనతో ఈ ప్రభుత్వం యొక్క పగ, ద్వేషం బట్టబయలైనది. అమరావతి రాజధాని వినాశనానికి వైసీపీ ప్రభుత్వం సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారని ప్రజలందరికీ అర్థమైంది. దాంతో గుండెలు బద్దలై అమరావతి రాజధానిని రక్షించండి, మా యొక్క రైతులకి, అమరావతి ప్రాంత ప్రజలకే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ బిడ్డల జీవితాలలో అంధకారం చేస్తుంది ఈ ప్రభుత్వం అని నిలదీస్తూ రాస్తారోకులు, ధర్నాలు రూపంతో రోడ్లెక్కి సచివాలయం ముట్టడిలు, అనేక రకాల వినూత్నమైనటువంటి నిరసనలు చేపట్టాం. కానీ ఇది ఒక తప్పనిసరిగా సాధించాల్సినటువంటి కోరిక కాబట్టి, డిమాండ్ కాబట్టి దీనిని ప్రభుత్వం యొక్క మనసును మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఎక్కడ హింసకు తావు లేకుండా అహింసా పద్ధతుల్లో అమరావతి రాజధాని పరిరక్షణ ఉద్యమాన్ని నిర్మించటం జరిగింది. ఈ అహింస వాదంతో శాంతియుతమైనటువంటి ధర్నాలతో దానినే ఇటుకలుగా పేర్చి నిర్మించింది అమరావతి రాజధాని పరిరక్షణ ఉద్యమం. కానీ ఈ ప్రభుత్వం అనేక రకాలుగా హింసలు పెట్టింది. పోలీసుల దౌర్జన్యాలు, దాష్టికాలతో అనేక రకాలుగా రక్తం ఓడేటట్లు అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వం దుందుడుకు వైఖరిని ప్రదర్శించింది. అమరావతి రాజధాని ఉద్యమాన్ని అణిచివేయాలని చూసింది. కానీ అమరావతి రాజధాని మహోద్యమంలో ఎందుకంటే ఆడపడుచులు అనేక మంది మహిళలు స్ఫూర్తిని పొంది అమరావతిని రక్షించుకోవాలి, అమరావతి రక్షణ ద్వారే మన బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉందని మనస వాచ త్రికరణ శుద్ధిగా నమ్మి తమ పనులు అప్పటిదాకా వంటింటికే పరిమితమైనటువంటి మహిళలు వేల సంఖ్యలో రోడ్ల మీదకొచ్చి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించటం ప్రారంభమైంది. ఆ ప్రారంభమైన నేపథ్యం నుండి ఈ మహిళలను ఏ విధంగా అణిచివేయాలని అసభ్యకరమైనటువంటి మాటలు, అసభ్యకరమైనటువంటి విధానంగా మహిళలను కించపరిచే విధంగా మంత్రులు అనేక మంది వ్యాఖ్యలు చేయటం మొదలుపెట్టారు. అయినా కూడా మనోధైర్యంతో మనస్తి మనస్థిమితతో చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చారు ఆ మహిళామణులు. వారికి శిరస్సు వంచి అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి కన్వీనర్గా వారికి హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. ఈరోజు వాళ్ళు చూపించినటువంటి ఆ మహిళలు, వీర మహిళలు చూపించినటువంటి తెగువ మూలంగా ఈ ఉద్యమం మరొక దశకు చేరుకుంది. అమరావతి రాజధానిని రక్షించుకోవటం వలన ఏ విధంగా కేవలం భూములు ఇచ్చినటువంటి రైతులకు, అమరావతి ప్రాంత ప్రజలకే కాదు, అమరావతి రాజధాని అమరావతి రాజధాని వలన ప్రయోజనాలు యావత్ ఆంధ్రప్రదేశ్ బిడ్డలకు కలుగుతాయి అనేటువంటి వాస్తవాలతో కూడినటువంటి గణాంకాలతో ఇది ప్రజలందరికీ తెలియజేయాలి. అమరావతి రాజధాని అనేది ఆంధ్రప్రదేశుల యొక్క జీవనాడి అనేటువంటి విషయాన్ని తెలియజెప్పటానికే మేము న్యాయస్థానం అంటూ దేవస్థానం అంటూ మొదటి పాదయాత్రను ఇక్కడ హైకోర్టు నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు కూడా చేపట్టాం. ఆ పాదయాత్రకు అనేక అడ్డంకులు కల్పించింది. అయినప్పటికీ కూడా ప్రజలు గుండెలకు అద్దుకున్నారు. ఆంధ్రప్రదేశ్ బిడ్డలందరూ మమేకమయ్యారు. తమకు నచ్చినటువంటి అనేక రకాల వస్తు రూపంలో, ధన రూపంలో సహాయం చేసి అమరావతి ఉద్యమానికి కాపాడారు. అదేవిధంగా అమరావతి రైతులు కూడా మొత్తం తమ యొక్క ఉండగా ఎకరానికి ఇంత చొప్పున వేసుకొని న్యాయస్థానాల్లో ఒకవైపు పోరాటం చేస్తూ ఉన్నాం.
ఈ యొక్క పాదయాత్రలోనే ఒక శుభవార్త వినటం జరిగింది. సాక్షాత్తు ఈ యొక్క రాష్ట్ర హైకోర్టు వారు, ఉన్నత న్యాయస్థానం అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలి, అమరావతి రాజధానిని సత్వరమే అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పింది. దానికోసం సంతోషించాం, తప్పనిసరిగా అమరావతిని నిలబెట్టుకున్నాం అనుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ఈ ప్రభుత్వానికి ద్వేషము పగ తప్పితే రెండవది తెలియదు కాబట్టి వాళ్ళు మళ్ళీ కోర్టు తీర్పును వక్రీకరిస్తూ దాన్ని నిలుపుదల చేయాలని అనేక కాలం తర్వాత, చాలా నెలల తర్వాత, సుమారుగా ఏడెనిమిది నెలల దాకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉందని మళ్ళీ అభివృద్ధి పనులు చేయకుండా ప్రజల్ని మోసం చేయటం ప్రారంభించారు. దాన్ని నిరసిస్తూ రెండవ పాదయాత్రని అమరావతి నుండి అరసవల్లి అనే రెండవ పాదయాత్రను చేశాం. రెండో పాదయాత్రకు ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలు అనేక రకాలుగా పెద్ద ఎత్తున దీంట్లో మద్దతు పలుకుతూ ముందుకు వచ్చారు. దాన్ని చూసి ఓరవలేనటువంటి ఈ ప్రభుత్వం ఈ యొక్క పాదయాత్రని అడ్డుకునేందుకు అనేక కుట్రలు, కుతంత్రాలు, దాడులు చేసింది. చివరికి ఆ పాదయాత్రని అడ్డగించింది. ఈ యొక్క మహోద్యమ కాలంలో అనేక రాజకీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, janasena, కాంగ్రెసు, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ, ఎన్ని రాజకీయ పక్షాలు, ఒకటని కాదు అన్ని రాజకీయ పక్షాలు, ఒక్క వైసీపీ మినహా అన్ని రాజకీయ పక్షాలు ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వటమే కాకుండా సహభాగస్వాములుగా ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపాయి. ఈరోజు అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో కనికరం లేదు. చివరికి ఎంత దుర్మార్గానికి దిగజారిందంటే రైతులకి వార్షిక కౌలు కూడా చెల్లించకుండా రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంది. అనేక కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించి రైతుల మీద, తన బిడ్డల లాంటి రైతుల మీదే పోరాడుతున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఈ యొక్క మహోద్య కాలంలో దళిత బిడ్డలు ఎంత విధిగా పోరాడారు. కనీసం రెక్కాడితే డొక్కాడని దళిత బిడ్డలు అమరావతిని రక్షించుకోవాలని చూపించినటువంటి తెగువ మరవలేనటువంటిది. దళితులు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, అన్ని రకాల వర్గాల వారు అమరావతి రాజధాని ఉద్యమంలో మమేకమై అమరావతి రాజధానిని కాపాడుకోవటానికి అహర్నిశలు శ్రమించారు. నిజంగా వారందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. వారి అందరి కృషి వలన ముఖ్యంగా మహిళామణులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, దళితులు అనేక మంది దీంట్లో పాల్గొన్నారు. అనేక ప్రజా సంఘాల నేతలు దీంట్లో ఉద్యమంలో కలిసి వచ్చారు, నాయకత్వం వహించారు, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ నేటికి కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పగ కానీ ద్వేషం కానీ దీంట్లో చల్లారలేదు, ఇంకా రోజు రోజుకు పెరుగుతుంది. ఏ విధంగా ఈ అమరావతి రాజధానిని విచ్ఛిన్నం చేయాలి, ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూసే అకోర పక్షుల్లాగా ఉండాల్సిందే తప్పితే స్వయం సమృద్ధి సాధించకూడదు అనేటువంటి ఒక కుత కుట్ర కుతంత్రాలతో కూడినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం వలన, వారి యొక్క అరాచక విధానాల వలన ఇప్పటికీ కూడా ఈ అమరావతి రాజధాని పరిరక్షణ ఉద్యమాన్ని సజీవంగా నాలుగు సంవత్సరాల నుండి దీక్షా శిబిరాల్లో గడుపుతూ కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, అవసరమైన సందర్భాల్లో నిరస నిరసన కార్యక్రమాలు, ప్రజా ఉద్యమాలను పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నాం. ఇక చివరి దశకు చేరుకుంది అమరావతి. ఈ యొక్క నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ అమరావతి ఉద్యమకారుల్ని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ చేతులు జోడించి వినయంగా వేడుకుంటున్నాం. ఈ వంద రోజులు నిరంతర శ్రమ చేద్దాం. ప్రతిరోజు కనీసం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల పాటు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడో, అమరావతిని అన్యాయం చేశాడో, అమరావతిని వినాశనం చేశాడో అటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించడానికి నిరంతరంగా పోరాడదాం. కలిసి వచ్చే పార్టీలు, ఏ పార్టీలకైతే రాజకీయ పార్టీలకి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే శక్తి ఉందో ఆ పార్టీలకు మద్దతుగా నిలబడదాం. ఆ పార్టీ యొక్క అభ్యర్థులను గెలిపిద్దాం. దాని తద్వారా అమరావతి కంటకుల్ని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విఘాతపరులైనటువంటి వైసీపీ వ్యక్తులకి, వైసీపీ నాయకులకి, వైసీపీ పార్టీకి రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా సమాధి చేద్దాం. రండి, కదిలి రండి. చివరి వంద రోజులు శక్తియుక్తిని కూడా తీసుకుందాం. గత నాలుగు సంవత్సరాలుగా మనం పడినటువంటి ఆవేదన ఆక్రందంలో నుంచి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి శాశ్వత రాజకీయ సమాధి చేద్దాం. అమరావతికి, ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి తోడ్పడే వ్యక్తుల్ని గెలిపిద్దాం. రండి, కదిలి రండి, కలిసి రండి అని మీ ద్వారా పిలిపిస్తూ సెలవు తీసుకున్నాను. జై అమరావతి, జై హో ఆంధ్రప్రదేశ్.